బీసీలు ఇచ్చిన బంద్ సంపూర్ణంగా విజయవంతమైంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బీసీలు డిమాండ్ చేస్తూ బంద్కు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. బంద్తో జూబ్లీ బస్టాండులో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు బస్సుల కోసం పడిగాపులు కాయాల్సి వచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అందిస్తారు.
జేబీఎస్ లో బంద్ సంపూర్ణంగా అయితే కొనసాగుతుంది. ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఒకవైపు ప్రయాణికులు ఆ ఇండ్లకు అంటే గ్రామాలకు బయలుదేరే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఇక్కడే బస్సుల వద్ద ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు అంటే ఇదిలా ఉంటే బీసీ నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ బంద్లో పాలు సంపూర్ణం చేసేందుకు అధిక ఇటు ఆర్టీసీ ఆర్టీసీ కావచ్చు, లేదంటే మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా ఇక్కడికి వచ్చి బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అందరూ బంద్కు సహకరిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఇక్కడ నిలిచిపోవడం జరిగింది. అయితే ఇదిలా ఉంటే ప్రయాణికులు మాత్రం తమ గ్రామాలకు వెళ్ళాలని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బస్సులు ఎప్పుడు కదులుతాయి అని చెప్పి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగా బస్సులు ఏవి కూడా కదలకపోవడంతో వారందరూ ఇక్కడే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే పూర్తి స్థాయిలో బంద్ను నిర్వహించాలి అని చెప్పి బీసీ నాయకులు ఆర్టీసీని అధికారులను వారందరినీ కూడా కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ బంద్ సంపూర్ణంగా అయితే కొనసాగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అది ఇటు పోలీసులు కూడా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒకవైపు ఆర్టీసీని పూర్తి అంటే శాంతియుతంగా మేము ఇక్కడ బంద్ను నిర్వహిస్తామని చెప్పి బీసీ నాయకులు కూడా స్పష్టంగా వివరణ ఇచ్చారు. అంతేకాకుండా రాష్ట్ర పోలీసు అధికారులు సైతం ఒక మాట చెప్పారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో శాంతియుతంగా ఈ బంద్ను కొనసాగించాలి అని చెప్పేసి పోలీసు అధికారి కూడా సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో బంద్ అయితే కొనసాగుతూ ఉంది. మరి సాయంత్రం వరకు ఇది ఇలానే కొనసాగితే బీసీ వాదం మరొకసారి ఆ తారాస్థాయికి చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో భాగంగా వీరందరూ కూడా ఈరోజు బంద్ ఉంది అని తెలిసి కూడా వీళ్ళందరూ వచ్చారా, లేదంటే ఖచ్చితంగా బంద్కు లేదు అంటే వీరు అసలు నిజానికి ఈ బంద్లో కొనసాగుతుందని తెలిసి వీళ్ళు వచ్చారా, లేకపోతే మాకు సాధారణంగా అసలు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూసేందుకు వచ్చారన్నది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో ముఖ్యంగా అసలు బీసీ వాదం ఇంత ఈ స్థాయిలో ఉంది అని చెప్పడానికి ఈ బంద్ ఒక్కటి సరిపోతుంది అని చెప్పి స్థానికంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇలాంటి పరిస్థితులలో ఒకవైపు ఫెస్టివల్ అంటే దీపావళి పండుగ ఉన్న నేపథ్యంలోనే వీరందరూ కూడా వీరందరూ ఇలా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బస్సులు కదలకపోవడంతో వీరందరూ ఇక్కడ రోడ్డు మీదనే నిల్చుని వారు పడిగాపులు కాస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ఈ బంద్ ద్వారా ఒకవైపు జనాలకి ఏం చెప్తారు ఏంటి అన్నది కూడా తెలియదు. అంటే ఈ పరిస్థితులలో వారు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, లేదంటే బంద్ సంపూర్ణం చేసిన తర్వాత ప్రజలకు ఏం చెప్తారు, అంటే బీసీ వాదం విషయంలో ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు అన్ని కూడా మరి ధర్నాలో పాల్గొన్నాయి. అయితే ఈ పాల్గొన్న తర్వాత వీరు ఏం చేస్తారు, ఏం చెప్తారు అన్నది కూడా తెలియాల్సింది. అదే అన్ని రాజకీయ పార్టీలు మాత్రం బీసీ వాదంతోనే ముడిపడి వారి రాజకీయాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది Jubilee bus stand. Jubilee bus stand లో ఈ బస్సులన్నీ కూడా ఎట్లా ఉన్నవి ఏంటి అని మనం చూడవచ్చు. ఇక్కడ ఎక్కడికక్కడ బస్సులన్నీ కూడా పూర్తి స్థాయిలో నిలిచిపోయినాయి. ఒక్క బస్సు కూడా కదిలే పరిస్థితి లేదు. సుదూర ప్రాంతాలకు బయలుదేరి వెళ్ళాలన్న ప్రయాణికులు వారందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వీటికి సంబంధించి కూడా మనం ఈ విజువల్స్ చూడవచ్చు. అయితే దీనికి అసలు ప్రయాణికులకు బంద్ విషయం తెలిసి వచ్చారా, లేదు అంటే బంద్ కొనసాగదు అని చెప్పి వచ్చారన్న ఒక అనుమానం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బీసీ వాదము ఇప్పుడు రాష్ట్రంలో ఆ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో బంద్ కొనసాగుతుంది అని తెలిసిన తర్వాత కూడా సుదూర ప్రాంతాలకు బయలుదేరి వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ లో కనుక ఎదురు చూస్తే వారికి సంబంధించి నిరీక్షణే తప్ప మరొకటి లేదు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ బంద్కు సంబంధించి ఆ పండుగ సందర్భంగా ఇటువంటి వారాంతం కావడం, ఆ తర్వాత దీవాళి రావడం కూడా రెండు కలిసి రావడంతో ప్రయాణికులందరూ కూడా ఇళ్లకు, గ్రామాలకు, సొంత గ్రామాలకు వెళ్లేందుకు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఒకవైపు ఇది ఇలా ఉంటే ఇటు ప్రైవేట్ క్యాబ్స్ కావచ్చు, లేదంటే కొన్ని మాత్రము నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాటిని మరి పూర్తి స్థాయిలో అధికారులు అడ్డుకుంటారా, లేక వాటిని వారికి మాత్రం అనుమతిస్తారని కూడా కొద్దిగా ఇంకా కొంత సమయం తర్వాత తెలిసేందుకు అవకాశం ఉంది. అయితే ఒకవైపు ఆర్టీసీలో బస్ స్టాప్ లో, జూబ్లీ బస్ స్టాండ్ లో ఇలా ఉంటే, ఇక జూబ్లీ బస్ స్టాండ్ లో ఇలా ఉంటే ఇటువైపు బస్సుల పరిస్థితి ఒకవైపు ఇలా ఉంటే, ఇక్కడ ఆర్టీసీ కోసం, క్యాబ్ల కోసం ప్రయాణికులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రయాణికులను చేర్చే చేర్చేందుకు మాత్రం క్యాబులు ఇక్కడ పెద్ద ఎత్తున వస్తున్నాయి. అయితే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులందరూ కూడా ఇక్కడ నిలబడి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే వాటికి సంబంధించి ఆ ఆల్టర్నేటివ్ గా క్యాబ్లను ఆశ్రయిస్తారు. ఈ తాజాగా ఫెస్టివల్ కావడంతో ప్రయాణికులందరూ కూడా ఇలా రోడ్ల పైనే నిలబడి పడిగా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి వారికి ఆల్టర్నేటివ్ గా వాళ్ళు చూసుకునేందుకు అవకాశం అయితే ఉంది. కానీ వీటిని కూడా అడ్డుకుంటారా లేక వారికి ఆ, ప్రయాణానికి ఆ, సహకరిస్తారన్నది కూడా తేలాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఇక బీజేపీ ఎంపీగా, మల్కాజ్గిరి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేపట్టేందుకు, ఈ బంద్లో పాల్గొనేందుకు ఆ, మరి హైదరాబాద్ అంటే జూబ్లీ బస్ స్టాండ్ కు చేరుకోవడం జరిగింది. అయితే తను ఏం చెప్తారు ఏంటి అన్నది కూడా ఇప్పుడు ఒక ఒక ప- అంటే ఆయన మనసులో మాట ఏముంది, బీసీల కోసం ఏం జరుగుతుంది అనేది కూడా తెలిసే అవకాశం కనిపిస్తుంది.
Please do subscribe to S K S Fly T V.